Hello friends, welcome to Dhana ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పచ్చి బఠానీలతో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ హైదరాబాద్ నుంచి వస్తా వస్తా బఠానీ అయితే తీసుకొచ్చారు. మా పిల్లలకి చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఇక ఎలా చపాతీ చేస్తున్నాం కదా అనేసి నేను బఠానీల కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా నేను బఠానీలను అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా కూర అన్నది తొందరగా అయిపోతుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి కడాయిలో టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే తీసేసుకొని కట్ చేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో లైట్గా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, రోటీ, పుల్కా, పూరి రైస్లో కూడా బాగానే ఉంటుంది. వీటిలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు అయిపోతుంది ఈ కూర అన్నది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మాకేంటంటే పల్లెటూరు సైడు ఎప్పుడో ఒకసారి వస్తాయి, లేకపోతే మేము పామూరుకి వెళ్ళేసి తెచ్చుకోవాలన్నమాట బఠానీ అన్నది. ఇక ఎప్పుడన్నా వచ్చినప్పుడు అంటే షా కూరగాయల మార్కెట్లోకి వచ్చినప్పుడే తెచ్చుకొని చేసుకొని తింటాము, లేకపోతే మా హస్బెండ్ వచ్చేటప్పుడు తెస్తాడనమాట. మంచిగా ఫ్రై అయితే అవ్వాలన్నమాట. కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బఠానీలు కూడా మంచిగా ఒక five to ten minutes fry చేసుకోవాలి. నేను జస్ట్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఇంకా థర్టీ పర్సెంట్ అన్నది కర్రీలో ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. మరీ ఎంత మెత్తగా ఉడికించినా కర్రీ అన్నది టేస్ట్ అయితే బాగుండదు అసలు. ఇందులో నేను టమాటా పేస్ట్ అలాగే కారము, ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. వీడియో క్లిప్ అన్నది మిస్ అయింది. అవి మంచిగా వేసి అవి మంచిగా ఉడికిన తర్వాత నేను టమాటా ప్యూరీ వేస్తున్నాను, తొందరగా అవుతుందనేసి. ఓ ఫైవ్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత నేను వాటర్ అయితే వేసుకొని ఉడికించుకుంటున్నాను అనమాట. ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. చూస్తారు కదా, వాటర్ అయితే వేసేసుకొని ఉడికించుకుంటున్నాను.
ఇందులో మనం ధనియాల పొడి, ధనియాలు, తెల్లగడ్డ అవి దంచి వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, కూర అయితే దగ్గర పడింది. ఇందులో లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. సారీ, సింపుల్ అన్నా ఈజీ అన్నా రెండు ఒకటే కదా.
అక్కా చెల్లెళ్ళు కూడా కుంకుమ వాడతారు. నువ్వు పసుపు కుంకాలతో దేవుడి శుభ్రంగా ఉంచు.
ఎంతో టేస్ట్గా ఉండే పచ్చి బఠానీలు కూర మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
మీరు కూడా నా తల.